Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. అలవైకుంఠపురములో శ్రీమద్ భాగవత మహత్యం కార్యక్రమానికి స్వాగతం. ప్రతి ఎపిసోడ్లోనూ bhagavatham యొక్క మహత్యాన్ని గురించి, వైశిష్ట్యాన్ని గురించి ఎన్నో విషయాలను గురుగారి మాటల్లో తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి ఈరోజు కూడా భాగవతానికి సంబంధించి మరిన్ని విశేషాలను తెలియపరచడానికి గురుగారు మనతో పాటు ఉన్నారు. ఇస్కాన్ లీడర్గా వ్యవహరిస్తున్న భక్త వృందదాస్ గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ.
హరే కృష్ణ, నమస్తే.
గురూజీ, ముందుగా నాలుగవ స్కందములో ధ్రువ మహారాజు ఐదు సంవత్సరముల వయసులోనే అద్భుతమైన తపస్సులు చేసి అసామాన్యమైన మహావిష్ణు దర్శనం ఎలా పొందారు? దయచేసి దాని గురించి వివరించగలరు.
తప్పకుండా. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతీ దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది నాలుగవ స్కందంలో వస్తుంది ధ్రువ మహారాజ్. చాలా అద్భుతమైన లీలలు ఇవన్నీ కూడా భాగవతంలో. బ్రహ్మదేవుడికి కొడుకు స్వయంభువ, స్వయంభూ మను అంటాం. అందుకే మన వల్ల మానవులు అంటారు. మను పరిపాలించారు కాబట్టే ఈ లోకాలని మనం మానవ అని అంటాం మనం. ఆ ఫస్ట్ మొదటి మను స్వయంభూ బ్రహ్మదేవుడి కొడుకు ఆయన. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉంటారు, ప్రియవ్రత, ఉత్తానుపాద అని. ఆ ఉత్తానుపాద అంటే బ్రహ్మదేవుడి యొక్క మనవడు ఉత్తానుపాద. అతనికి ఇద్దరు కొడుకులు ఉంటారు, ఉత్తమ, ధ్రువ అని. సో ఆయనకి ఇద్దరు భార్యలు, సురుచి, సునీతి అని. సురుచి కొడుకు ఉత్తమ, సునీతి కొడుకు ధ్రువ. అంటే చాలా అద్భుతమైన ఘట్టం ఇది. ఒక ఐదు సంవత్సరాల పిల్లవాడు మహావిష్ణు ఎలా జయిస్తాడు భక్తితోని. చాలామంది ఏమంటారు, ఇప్పుడు ఎందుకురా భక్తి, ఈ ఇరవై ఏళ్ళు వచ్చినా ఇప్పుడు ఎందుకు అంటారు, ముప్పై వచ్చినా ఇప్పుడు ఎందుకు అంటారు, నలభై వచ్చినా ఇంకా ఎందుకు అంటారు, యాభై వచ్చినా ఎందుకు, డెబ్బై వచ్చినా ఇప్పుడే ఎందుకులే. అది కలియుగం అలా ఉంది. భక్తికి కౌమార ఆచరతే ప్రజ్ఞ అంటే ఐదు సంవత్సరాల వయసు నుంచి భక్తి మొదలవ్వాలి ప్రహ్లాదుడు చెప్తాడు.
అప్పుడు ప్రహ్లాదుడి భక్తిని చూసాము, మళ్ళీ ఇప్పుడు ధ్రువ మహారాజు.
కాబట్టి ఇప్పుడు ధ్రువ భక్తి చూస్తున్నాం భాగవతంలోనే. ఇక్కడ ధ్రువ మహారాజు ఎలాగంటే ఆయన ఒకసారి వాళ్ళ తండ్రి ఉత్ ఉత్తానుపాద, సురుచి, సునీతి ఆ ఇద్దరు భార్యలు అనుకున్నట్టు మనం, ఆయనకి సునీతి అంటే పెద్దగా ఇష్టం ఉండదు.
పెద్దగా ఇష్టం లేదు ఆయనకి. ఆయన బిడ్డ ధ్రువ కాబట్టి ధ్రువ అన్నా కూడా ఆయనకి పెద్దగా ఇష్టంగా ఉండదు.
హ్మ్. హ్మ్.
సురుచి అంటే ఆయనకి చాలా ఇష్టంగా ఉంటుంది, ప్రీతి అయిన భార్య.
హ్మ్.
అతని బిడ్డ ఉత్తమ.
హ్మ్.
సో ఒకసారి ఆ ఉత్తానుపాద ఆ ఉత్తమ సురుచి బిడ్డని తన తొడ మీద కూర్చొని పెట్టుకొని ఉంటాడు.
హ్మ్.
చిన్న పిల్లవాళ్ళు, ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళు. ఆ ధ్రువ చూసి, అయ్యో నా తండ్రి ఇక్కడ ఉన్నాడే, నేను కూడా నా తండ్రి తొడ మీద కూర్చోవాలి అని పైకి ఎక్కుతూ ఎక్కుతూ తొడ మీద కూర్చోవాలి అని ఎక్కుతూ ఉంటే వాళ్ళ పినతల్లి సురుచి ఆపేస్తుంది.
హ్మ్.
ధ్రువ ఇతను కూడా అతని దగ్గర తీసుకోడు, తండ్రి కూడా దగ్గర తీసుకోడు ఆ బిడ్డని, ధ్రువాని దగ్గర తీసుకోడు.
హ్మ్.
అది చాలా బాధ కలుగుతుంది అతనికి. ఆ సురుచి ఆ తల్లి ఆ తల్లి అంటే ఆయన ఇద్దరు భార్యలు కదా, సో పినతల్లి అంటాం మనం.
హ్మ్.
ఆ సురుచి ఏం చేస్తుంది, ధ్రువుణ్ణి ఒక మాట అంటుంది, నువ్వు నా గర్భంలో పుట్టలేదు కాబట్టి నువ్వు నీ తండ్రి తొడ మీద ఎక్కే హక్కు నీకు లేదు, నువ్వు సునీత గర్భంలో పుట్టావు, నా గర్భంలో పుట్టలేదు నువ్వు.
హ్మ్. హ్మ్.
అదే ఉత్తమ నా గర్భంలో పుట్టాడు కాబట్టి అతడు అదృష్టవంతుడు, తండ్రి మీద కూర్చున్న అధికారం అతనికి ఉంది, నీకు లేదు అని అవమానిస్తుంది చిన్న పిల్లవాడిని.
హ్మ్.
చూడండి ఎంత అవమానం, చిన్న పిల్లవాడు తండ్రి దగ్గర కూర్చోవాలంటే ఎంత కఠినంగా మాట్లాడుతుందంటే సురుచి. నువ్వు మళ్ళీ నీ తండ్రి తొడ మీద కూర్చోవాలంటే ఈ జన్మ అయిపోయిన తర్వాత ఈ జన్మలో చాలా తపస్సులు చేసి
హ్మ్.
ఆ మహావిష్ణు అనుగ్రహం నీకు దొరికితే మళ్ళీ ఇంకొక జన్మలో నా గర్భంలో పుడితే అప్పుడు నీ తండ్రి యొక్క సాంగత్యం, తండ్రి మీద తొడ మీద కూర్చున్న ఒక అధికారం నీకు దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ జన్మలో నీకు సాధ్యపడదులే, నువ్వు వేరే తల్లి ద్వారా పుట్టావు నువ్వు అని అవమానిస్తుంది అతన్ని.
హ్మ్.
అతని హృదయం ముక్కలైపోతుంది. ఐదు సంవత్సరాల పిల్లవాడు, కోపం వచ్చేస్తుంది.
హ్మ్.
అంటే నా తండ్రి ఏం మాట్లాడట్లేదే, దగ్గర తీసుకోవట్లేదే, నన్ను పినతల్లి ఇట్లా అవమానిస్తుందా, తన గర్భంలో పుట్టలేదంటుందా, నీ తల్లి చాలా అభాగ్యురాలు అంటుందా అంటే అతనికి బాధ అయిపోతుంది.
హ్మ్.
తన తల్లిని అవమానిసే వరకైనా బాధే కదా, మళ్ళీ తన గర్భంలో పుడితేనే కూర్చోవచ్చా నేను అని బాధ రగిలిపోతూ ఉంటాడు ధ్రువ మహారాజు.
ఆ! హ్మ్.
ఐదు సంవత్సరాల పిల్లవాడు ఏడుస్తూ ఏడుస్తూ అక్కడి నుంచి పా వదిలేసి తల్లి దగ్గరికి వెళ్తాడు.
హ్మ్.
ఏడుస్తూ ఏడుస్తూ
హ్మ్.
ఏడుస్తూ వెళితే ఏం చెప్పడు, ఏడుస్తూనే ఉంటాడు. వాడు ఆయన తల్లి సునీతి, అక్కడ ఉన్న సేవకులు చెప్తారు ఇలా జరిగిందమ్మా అక్కడ అంటే. ఆ సునీతి ఆ బిడ్డని ఎలా ఓదార్చాలి అని ఒక తల్లికి ఎలా ఉంటుంది, నా గర్భంలో పుట్టడమే నువ్వు శాపమైన ఆ బాధ ఉంటుంది ఆ పిల్లవాడికి. ఆ విధంగా తను మాట్లాడింది తన సవితి సురుచి.
హ్మ్.
ఆ తల్లి సునీతి ఎలా మాట్లాడ మాటలు రావట్లే ఆ తల్లికి. ఈ బిడ్డని ఎలా ఓదార్చాలి, ఎంత అవమానం జరిగింది ఆ బిడ్డకి, అంటూ, నా గర్భంలో పుట్టడమే నువ్వు దురదృష్టము ధ్రువ, నువ్వు ఆమె చెప్పింది కరెక్టే, ఎందుకంటే నీ తండ్రికి నీ అంత ఇష్టం లేదు, నేను నువ్వు నా ద్వారా పుట్టావు, కానీ ఆవిడ నేను అవమానించింది కదా, నువ్వు కోపగించేద్దాం పైన. ఇది తల్లి ఇవ్వాల్సిన శిక్షణ పిల్లలకి. వాళ్ళు తిట్టారా, నువ్వు రెండు తిట్టు, వాళ్ళు అవమానించారా, ఇంకా అవమానించు. ఇది కాదు దైవగుణాలు నేర్పించిన పిల్లలకంటే. అక్కడ నీతి నేర్పించాలి పిల్లలకి, రివెంజ్లు కాదు, కక్షలు కాదు నేర్పించాల్సింది. సునీతి ఏం చెప్తుంది, ఆవిడ నేను అవమానించినా ఆవిడ నీకు సత్యం చెప్పింది ధ్రువ. ఆ సత్యం ఏంటంటే ఆ మహావిష్ణు అనుగ్రహం లేకుండా ఏది సృష్టిలో జరగదు. కాబట్టి నీకు అవమానం జరిగినా ఆవిడ ఉపదేశం ఇచ్చినట్టు అనుకో దాన్ని, ఆ మహావిష్ణు అనుగ్రహంతోనే నీకు ఇది ఏదైనా జరుగుతుంది. కాబట్టి నువ్వు ఆ మహావిష్ణు యొక్క దర్శనం కోసం ప్రయత్నం చేయి. ఆమె చెప్పినట్టే తపస్సు ద్వారా మాత్రమే మహావిష్ణు పొందొచ్చు మనం అని ఆ తల్లి ప్రేరేపిస్తుంది బిడ్డని, ఐదు సంవత్సరాల బిడ్డని. నీకు నిజంగా నువ్వు పొందాలంటే, నీ అవమానం బయటపడాలంటే, మహావిష్ణు కృప దొరకాలంటే ఇప్పుడే మొదలు, ఇప్పుడే బయలుదేరు. ఎలా బయలుదేరాలి? అడవుల్లోకి వెళ్ళి ఆ మహావిష్ణువు కోసం నామం జపిస్తూ, ఆయన్నే పూజిస్తూ, నువ్వు ఆయన నామే స్మరిస్తూ నువ్వు అదే జీవితాన్ని సాగించు, ఆ మహావిష్ణు హృదయం కదులుతుంది ధ్రువ అంటుంది. ఆ తల్లి ఎంత ఉపదేశిస్తుందంటే ధ్రువుడికి, అని సవిచ్చి సవి తల్లి మీద కోపగించుకోవద్దు, అది ఉపదేశంలాగా తీసుకొని బయలుదేరు ఉంటుంది, మహావిష్ణు వెతుకో అంటుంది తల్లి. సరే అని ఒక కోపంతో, ఒక ఉద్వేగంతో ఆ రాజు కుమారుడు, ఉత్త బ్రహ్మదేవుడికి ముని మనవడు, ఎంత అద్భుతమైన మామూలు మామూలు పొజిషన్ కాదు అది, అన్నీ వదిలేసి రాజ్యం అంతా వదిలేసి అడవుల్లోకి వెళ్తాడు. ఇంకా ఐదు సంవత్సరాల బిడ్డ అడవులు వెళ్తున్నా కూడా అదే గుర్తొస్తూ ఉంటుంది, వాళ్ళ తల్లి సవతి తల్లి చెప్పిన అవమాన మాటలే, నా నా గర్భంలో పుట్టలేదు నువ్వు అని. అతనికి ఒకటే కోరిక పెట్టుకుంటాడు, ఎందుకు ఇంత నా తండ్రికి రాజు రాజు కాబట్టే కదా ఇంత, ఆవిడ ఎంత గర్వంగా ఫీల్ అవుతుంది, గర్వంగా అనుకుంటుంది ఆవిడ. కాబట్టి నేను నా తండ్రి కన్నా, వాళ్ళ తండ్రి స్వయంభూ మనికు మనువు కన్నా, వాళ్ళ తండ్రి బ్రహ్మదేవుడి కన్నా ఇంకా అద్భుతమైన లోకాన్ని సాధించాలి, నేను లోకాన్ని పరిపాలించాలి. క్షత్రియుడి కొడుకు కదా, అట్లా ఉన్నతంగా అట్లా ఆలోచించి అడవులు నడుచుకుంటూ వెళ్తుంటాడు. వెళుతూ ఉంటే మహావిష్ణువు ఆయన పరమాత్మ కదా, ఈ చిన్న బిడ్డే అడవుల్లో వన్య మృగాలు ఉంటాయి, ఆ పులులు, రకరకాల జీవులు ఉంటాయి అక్కడ, ఇంత ఒక పట్టుదలతో వస్తున్నాడే అని నారదుని పంపిస్తాడు స్వామి. నువ్వు వెళ్ళి చెప్పయ్యా బాబా పిల్లవాడికి అని నారదుడు వెంటనే అక్కడికి వస్తాడు, అడవుల్లోకి వస్తాడు. వచ్చి, ఏమయ్యా ధ్రువ, ఇది ఆడుకోవలసిన వయసు అయ్యా నీది, ఇది చిన్న చిన్న బొమ్మలతో ఆడుకోవలసిన వయసు ఇది. ఈ వయసులో పట్టుదల, కోపాలు ఇవన్నీ ఏంటి చెప్పు. మంచిగా రాజకుమారుడు నువ్వు, ఇంటికి వెళ్ళి ఆడుకోవయ్యా నువ్వు. మేము మంచి ఇంత సీరియస్గా తీసుకునేస్తావేమే వచ్చిన అవమానాన్ని నువ్వు, నీకు తెలీదు అడవుల్లో జీవితం చాలా కష్టం, నువ్వు చిన్న పిల్లవాడివి, నువ్వు ఇంకా ప్రపంచం తెలియదు నీకు, వెళ్ళిపో వెళ్ళిపో అంటాడు. ధ్రువ చిన్న పిల్లవాడిని నారదముని మంత్రోపదేశం చేసి ఒక శిష్యులాగా స్వీకరిస్తాడు. ఉపదేశం చేస్తూ ఓం నమో భగవతే వాసు వాసుదేవాయ, ఇది ద్వాదశాక్షర మంత్రం, పన్నెండు అక్షరాల మంత్రం అంటాం దీన్ని మనం. ఈ పన్నెండు అక్షరాల మంత్రం ఇచ్చి ధ్రువుడికి, ధ్రువ మహారాజుకి నారదుడు ఉపదేశం చేసి శిష్యుడిగా స్వీకరించి ఆ మహావిష్ణువుని ఎలా పూజించాలి, ఎలా జయించాలి అని ఉపదేశం చేస్తూ నువ్వు బృందావనంకి వెళ్ళు, ఆ బృందావనంలో యమునా నది ఒడ్డున తపస్సు చేయి, అక్కడ మధువనం అని ఉంటుంది, అక్కడ తపస్సు చేయి, ఏ విధంగా తపస్సు చేయాలో మొత్తం ఉపదేశం చేస్తాడు అతనికి. ఎందుకంటే నువ్వు పట్టు వెనక్కి వెళ్ళడం ఇష్టం లేదు ధ్రువుడికి. కాబట్టి ఆ నారదుడి ఉపదేశాలు స్వీకరించి ధ్రువ మహారాజు చాలా అద్భుతంగా, అంటే భయం లేకుండా వెళ్తాడు. మనం హరినామాన్ని తక్కువ అంచనా వేయకూడదు. సత్యయుగంలో జరిగిన లీల ఇది, కలియుగం కాదు. కలియుగంలో హరినామమే మార్గం మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. సత్యయుగంలో కూడా హరినామమే మార్గం. ఓం నమో భగవతే వాసుదేవాయ ఆ యుగానికి చెందిన మంత్రం. ఈ యుగానికేమి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. ఈ మంత్రం మనకు నారదుడు ఇచ్చిన మంత్రం ఇది కలియుగానికి. ఈ విధంగా ధ్రువ మహారాజు తపస్సు చేస్తుంటే ఐదో నెలల తర్వాత గాలి పీల్చుకోవడం కూడా మానేస్తాడు. ఒంటి కాలు పైన నిలబడుతాడు, గాలి కూడా మానేస్తాడు పీల్చుకోవడం. ఎప్పుడైతే ధ్రువ మహారాజు గాలి పీల్చుకోవడం మానేసి గాలి తీసుకున్న ద్వారా వదిలిపెట్టడు ఇంక బయట. ఈ సృష్టిలో ఉన్న గాలి మొత్తం అతని హృదయంలోనే ఉండిపోతుంది. అతని తపశ్శక్తికి దేవతలకు, పైలోకున్న దేవతలకి కూడా గాలి ఉండదు. అన్ని జీవులు గాలి లేక చనిపోయే విధంగా వచ్చేస్తాయి. దేవతలు భయపడిపోతారు, ఎవరి పిల్లవాడు ఇంత తపశ్శక్తి ఉందే అంటే విశ్వంలో గాలి మొత్తం బంధించేస్తాడు అతను, అతని తపశ్శక్తితో. అందరూ బ్రహ్మదేవులకి వెళ్తారు, బ్రహ్మదేవ నువ్వే మాకు దిక్కయ్యా అంటే శివుడు, సూర్యుడు, చంద్రుడు అందరూ అక్కడికి వెళ్ళి వేడుకుంటారు బ్రహ్మదేవులు, నువ్వే మమ్మల్ని కాపాడాలి, మా గాలి లేక చనిపోతామేమో అని బ్రహ్మదేవులకి వెళ్తే బ్రహ్మదేవుడు అందరినీ తీసుకొని వెళ్ళి మహావిష్ణువుని వేడుకోవాలి, మనకు ఎవరు దిక్కు లేదు. ఇంకా మళ్ళీ మహావిష్ణువు దగ్గరికి వెళ్తే శ్వేతద్వీపం వెళ్ళి అక్కడ అందరూ ప్రార్థన చేస్తారు, స్వామి విశ్వమంతా గాలి లేకుండా పోతుంది, జీవులు చనిపోతారు, మేము కూడా చనిపోతున్నాము అని అంటే అప్పుడు స్వామి వస్తా నేను అని చెప్పి వాళ్ళకి అభయం ఇస్తాడు. అంటే ధ్రువ ధ్రువ మహారాజు భక్తి చూడండి, అతను పరమాత్మని హృదయంలో బందీ చేస్తాడు. ఆ రూప ప్రతి జీవుల్లో పరమాత్మ ఉంటాడు స్వామి. శంఖ చక్ర గదా పద్మ రూపం మన ఆత్మతో పరమాత్మ ఉంటాడు ఎప్పుడు హృదయంలో.
సర్వస్య చాహం హృదయ సన్నివిష్టు, మన హృదయంలో ఉంటాడు స్వామి. ధ్రువ మహారాజు తపశ్శక్తితో ఆయన రూపాన్నే అలాగా బంధించేసి, గాలి మొత్తం బంధించేసి ఏకపాదం నిలబడి విశ్వాన్నే స్తంభింపజేస్తాడు. అప్పుడు మహావిష్ణువు అతని భక్తికి మెచ్చి అతని హృదయం నుంచి బయట వచ్చేస్తాడు. స్వామిని ఎవరు బంధించలేం కదా. కానీ ధ్రువ మహారాజు నా హృదయంలో కనపడలేదు స్వామి ఎక్కడ అది కళ్ళు తెరుస్తాడు. చూస్తే ఆ హృదయంలో ఉన్న స్వామి ముందరుంటాడు. ఆ స్వామి దివ్య మంగళాన్ని చూసి ధ్రువ మహారాజు ఏడుపు వచ్చేస్తుంది. ఇది bhagavatham చెప్పేది. మనం ఒక నిజమైన భక్తిలో ఉన్నప్పుడు స్వామి సౌందర్యాన్ని చూసినప్పుడు మన హృదయం ద్రవించిపోతుంది. ఎలాగైతే మనం వెన్న గట్టి గడ్డిగా అయిపోయినప్పుడు వేడి కరిగిపోతుంది. కాబట్టి స్వామి దివ్య మంగళం చూసి హృదయం కరిగిపోతుంది. ఆ ధ్రువ మహారాజు ఆ స్వామి చూసి అట్లే కింద పడిపోతాడు. అతనికి ఏం చెప్పాలో తెలియదు. స్వామి చూసిన తర్వాత ఏ ప్రార్థన రావు. అతను స్కూల్కే వెళ్ళలేదే, ఐదు సంవత్సరాల పిల్లవాడు, ఏమీ రాదు, ఎలా స్వామిని పొగడాలో కూడా తెలియదు. అలాగే ఏడు అలా కింద పడిపోతాడు. స్వామి ఆయన హృదయాన్ని అర్థం చేసుకుంటాడు. చిన్న పిల్లవాడిది ఏమీ రాదు కదా. స్వామి శంఖ అంటే పాంచజన్య, ఆ శంఖంతో ధ్రువ మహారాజు తల మీద అలా తాకుతాడు స్వామి. ఒక తండ్రి బిడ్డను తాకిన ఆప్యాయంగా అలా తాకినప్పుడు స్వామి స్పర్శకి ధ్రువ మహారాజులో అతని హృదయం అంతా కూడా తేజోమయమైపోతుంది. అతని బుద్ధి అంతా కూడా వేద సారాంశమంతా బుద్ధిలోకి వచ్చేస్తుంది. వచ్చి చెప్పిన మంత్రం చెప్తాడు, అద్భుతంగా చెప్తాడు ఒక శ్లోకం స్వామి కోసం. ఏం చెప్తాడంటే చూడండి ఏం చెప్తాడు. సత్యాశిషో హి భగవంత పాద పద్మం ఆశీతతాను భజతః పురుషార్థమూర్తే అపేయేవం అన్య భగవాన్ పరిపాతి దీనం వాస్రేవ వస్త్రకం అనుగ్రహ కతరో అస్మాన్. ఈ చిన్న పిల్లవాడు చెప్పిన అద్భుతమైన శ్లోకం ఇది. స్వామి యొక్క శంఖం తగులుతానే తాకుతానే. సో ధ్రువమార చెప్తున్నాడు ఇక్కడ ఏం చెప్తాడంటే, ఓ కృష్ణ, ఓ నారాయణ, ఓ గోవింద, నేను ఎలా రుణం తీర్చుకోవాలయ్యా నీకు? ఈ విశ్వానికంతా అధిపతి అయినా కానీ నీ దయ దొరకదే. నేను ఏదో అంటే ఒక ఇరిగిపోయిన ఇరిగిపోయిన గాజు ముక్కల కోసం వెతుకుతూ ఉంటే నాకు వైడూర్యంలాగా నువ్వు తగిరావే నాకు. కాబట్టి నాకు ఇంకేం కావాలయ్యా, నాకు నీ భక్తి తప్ప, నీ భక్తుల యొక్క సాంగత్యం తప్ప నాకు ఏదీ వద్దు స్వామి అని. ఇది వేదాలకు సారాంశం. ఇది జీవితంలో మన స్వామి వచ్చి రేపు నీకేం కావాలరా అంటే మనం ఏం అడగాలి స్వామిని? స్వామిని నువ్వు కావాలి స్వామిని అడగా. మనం ఏం అడుగుతాం? ఎక్కడెక్కడ ల్యాండ్లు బాగా రేట్లు పెరుగుతుంటాయో, ఎక్కడెక్కడ వైడూర్యాలు ఉంటాయో, వజ్రాలు ఉంటాయి, స్వామి చింతామణి ఇచ్చేసి నాకు ఏదైనా గోల్డ్ అయిపోవాలి అంటే మన కోరికలు మనకి ఏం అడగాలో కూడా అంత అజ్ఞానంలో మనం ఉన్న కలియుగం అలా ఉంది. కాబట్టి ఒక భక్తుల యొక్క సాంగత్యంతోనే మన హృదయం కరుగుతుంది. స్వామిని ఏం కోరాలి అనే జ్ఞానం మనలో వస్తుంది. కాబట్టి నారదుడి యొక్క తపశ్శక్తితో ఒక గురువులా ఉన్నాడు కాబట్టి ధ్రువ మహారాజు మా మహావిష్ణువు యొక్క దర్శనం దొరకడానికి ఎవరు కారణం? నారదముని కృప.
ఆ నారదముని కృప ఎలా దొరికింది? ఆ ధ్రువ మహారాజు సంకల్పం వల్ల. భగవంతుని చూడాలనే సంకల్పంలో ఉండాలి. ఆ ఉన్నప్పుడు ఇదే ఆఖరి జన్మ అవుతుంది మనకు. లేదంటే కొన్ని కోట్ల జన్మలు మనుషులుగా, రాజులుగా, ఎంత పెద్ద పదవుల్లో పుట్టిన జంతు లక్షణాలతోనే జీవితం సాగిస్తాం మనం. కానీ ధ్రువ మహారాజు ఆ స్వామిని చూసిన తర్వాత అన్నీ మర్చిపోతాడు. ఏం అడగాలి అడగడు, అసలు ఏం అడగాలో కూడా. ముందేమనుకుంటాడు, నా ముత్తాత ముత్తాత అంటే బ్రహ్మదేవులు బ్రహ్మలోకానికన్నా నాకు అతీతమైన లోకం కావాలి నాకు అని అనుకున్న ధ్రువ మహారాజు ఏం అడగడం మర్చిపోతాడు. కానీ స్వామి చెప్తాడు, ఓ ధ్రువ, నువ్వు నీలాంటి వాడు ఎలా అంటే ముప్పై ఆరు వేల సంవత్సరాలు ఈ లోకంలోనే ఉంటావు నువ్వు, ఈ భూలోకంలోనే. నీ దగ్గర చావు రాదు, ముసలితనం ఏది రాని దగ్గర కూడా. నువ్వు శరీరం వదిలిన తర్వాత నా శ్వేత ద్వీపం ఆ నా లోకాన్ని నీకు ఇచ్చేస్తా నీకు. అదే ధ్రువలోకం అంటాం మనం. మనం ఏదో చిన్న చిన్న కోరుకుంటే స్వామి ఆయన్ని అర్పించేస్తాడు ఆ పిల్లవాడికి. కాబట్టి నువ్వు ఈ రాజ్యాన్ని ఒక భక్తిగా పరిపాలించు, ఈ ఎప్పుడూ కూడా ఏ క్షణం కూడా నన్ను నువ్వు మర్చిపో ధ్రువ అని అది ఆశీర్వదిస్తాడు ఆ పిల్లవాడికి. ఇది చూసి ఎటువంటి చూడండి, ఇక్కడ నారదముని ఇంటికి వెళ్ళి వాళ్ళ తండ్రి బాధపడుతూ ఉంటాడు. అంటే నా చిన్న పిల్లవాడు నా దగ్గరకు వస్తుంటే అవమానించి పంపించేశానే, నేను ఎలాంటి తండ్రి నేను అంటే భార్య వ్యామోహంలో ఉండి నా బిడ్డ ధ్రువనే వదిలేశానే, అతను ఏడుస్తూ ఉంటాడు అక్కడ. కానీ ధ్రువుడు జరిగిన తర్వాత ప్రప విశ్వమంతా అతని కీర్తి వెళ్ళిపోతుంది. ఒక ఐదు సంవత్సరాల పిల్లవాడు స్వామి ఆ వైకుంఠ లోకాన్ని పిల్లవాడికి ఇచ్చేశాడు. ఐదు సంవత్సరాల పిల్లవాడు విశ్వానికి అంత గాలి లేకుండా బంధించేస్తాడు తపశ్శక్తితో. అతను ఎవరయ్యా అంటే నారదముని యొక్క శిష్యుడు. అతని కీర్తి కీర్తి ప్రతిష్ట అలా వెళ్ళిపోతుంటే అప్పుడు స్వామి ధ్రువ ధ్రువ అడుగుతాడు, ఓ స్వామి నాకు భక్తుల యొక్క సాంగత్యం ఇవ్వు తండ్రి అంటాడు. ఎప్పుడు నా హృదయంలో భౌతికమైన కోరిక లేకుండా చెయ్యి, ఎప్పుడు నీ నామస్మరణ నీ సేవ తప్ప ఎటువంటి వ్యామోహంలో వెళ్లకుండా చెయ్యి. చూడు, ఇది భక్తుడు కోరుకోవాల్సింది ఇవన్నీ కూడా. అంత చిన్న పిల్లవాడు ఎప్పుడు నా గురువుల యొక్క సాంగత్యం, నారదముని యొక్క సేవ చేసి అదృష్టం నాకు, అది తప్ప నాకు ఇది అది ఏం అడగల, స్వామే ఇచ్చేస్తాడు అది అడగకుండానే. అతను అంటాడు, ఒక వడ్లు మన బియ్యం ఎలా వస్తుంది చెప్పండి, బియ్యం ముందంతా కొట్టి తీసేవాళ్ళు బియ్యాన్ని అంతా కూడా. అది వరి నుంచి అది వేడి చేస్తే పొట్టు అయిపోతే మనకు ధాన్యం వస్తుంది.
అవును.
ఇప్పుడు ఏమంటాడు చూడండి, ఓ నా ఓ నారాయణ, ఈ భౌతిక కోరికలన్నీ కూడా ఎలాగంటే ఆ ధాన్యం పైన పొట్టు వెళ్ళిపోయిన తర్వాత మనం ఇంకా కొడుతూ ఉంటే దానిలో ఏముందని, కాబట్టి నువ్వే నాకు దొరికిన తర్వాత నాకు ఇంకా ఏది నాకు ఈ జీవితంలో కావాలి, నాకు నువ్వు తప్ప ఏది వద్దు తండ్రి అని ఆ స్వామిని ఒక అద్భుతంగా వర్ణిస్తాడు అతని యొక్క శ్లోకాలతో. వర్ణించిన తర్వాత ఆ ధ్రువ మహారాజు మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంకా బయలుదేరుతారు. ఇంకా వెళ్ళినప్పుడు వాళ్ళ తండ్రి, నా పిల్లవాడు విష్ణువు దర్శనం దొరికింది అని వెతన తర్వాత తండ్రి కూడా ఆనందంగా అతను చూడడానికి వస్తాడు. అందరిని రాజు అందరిని సైనికులు సైనికులు తీసుకొని అడవిలోకి.
అప్పుడు కూడా పిల్లవాడు ధ్రువ మహారాజు కోపం ఉండదు, ఎందుకంటే స్వామి స్పర్శ తగిలింది కదా. ఈశ్వర సర్వభూతానాం, అన్ని జీవులకి సమానంగా చూస్తాడు ఒక వైష్ణవుడు అంటే. ఒక శత్రువునైనా గౌరవిస్తాం, మనకు హాని చేసే వాళ్ళని గౌరవిస్తాం, కక్షలు తీర్చుకోవాల గుణం ఉండకూడదు భక్తుల్లో. ఎప్పుడైతే వాళ్ళ తండ్రి వచ్చినప్పుడు తండ్రి మీద కోపం ఉండదు అతనికి, ఎందుకంటే విష్ణు స్పర్శ తగిలింది కదా. అప్పుడు కూడా తండ్రికి పాద నమస్కారం చేస్తాడు. నమస్కారం చేసి అతనికి ఒక అంటే అతనికంటే తండ్రి ఒక బిడ్డ ఎలా ఉండాలి ఆ విధంగా సేవ చేయాలని ప్రయత్నం చేస్తాడు. పక్కనే సురుచి పినతల్లి అక్కడే ఉంటుంది. ఎవరైతే సురుచి అతను అవమానిస్తుందో, నువ్వు నా గర్భంలో పుడితే తప్ప నువ్వు నీ తండ్రి మీద కూర్చుని అధికారం లేదు అని అవమానించిన తల్లి పక్కనే ఉంటుంది. వెళ్ళి ఆ తల్లి పాదాల మీద పడి ఏడుస్తాడు. అప్పుడు కూడా ఆవిడ హృదయం కరిగిపోతుంది, నేను ఎంత అవమానించానే, కానీ బిడ్డలో కోపమే లేదే. మళ్ళీ పైకి లేపుతుంది. పైకి లేపి నువ్వు దీర్ఘాయుష్ ఉండాలయ్యా, నీలాంటి వాడు నీలాంటి వాడు రాజు అవ్వాలి. ముందేమనుకుంటుంది, తన కొడుకు రాజు అవ్వాలనుకుంటుంది. ఆ ధ్రువమహారాజు చూసిన తర్వాత, భక్తులు చూసిన తర్వాత ఆవిడ హృదయమే కరిగిపోతుంది. కరిగిపోయి అతన్ని అంటే అతని చూసిన వాళ్ళకందరికీ కూడా ఇతను ఒక కొత్త ధ్రువ మహారాజు, కొత్త ధ్రువ ఇతను అది చెప్తున్నా. భక్తిలో లేనప్పుడు మన జీవితం ఒక విధంగా ఉంటుంది, ఆ హరిభక్తులు కృష్ణ భక్తులు ఉన్నప్పుడు మన జీవితం వేరే విధంగా ఉంటుంది. అది మనం ఆస్వాదించాలి చనిపోయే ముందే. కాబట్టి భౌతికంగా ధనం కోసం, పదవుల కోసం, దీనికోసం వెంపర్లాడి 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 చనిపోయే మృత్యు సమయాల్లో కూడా అవే మన గుర్తుకొచ్చి అవే చనిపోతే మళ్ళీ ఇంకో జన్మలో మళ్ళీ దానికోసం పరిగెత్తే పరిగెత్తే ప్రయాణం ఇది. ఎడారులు ఎలాగైతే నదులు ఆ సరస్సులు దొరకవో, ఈ లోకంలో కూడా ఎంత ప్రయత్నం చేసినా మన దాహం తీరదు అని వామనదేవులు చెప్పారు మనకిది. ఒక భక్తి ద్వారా మాత్రమే ఆత్మ దాహం తీరుతుంది, ధనం ద్వారా కీర్తి ప్రతిష్టల ద్వారా ఆత్మదాహం తీరదు అని ధ్రువ మహారాజు యొక్క మనం నేర్చుకోవాల్సిన నీతి ఇక్కడ. అంతేకాదు, ఆ ధ్రువ మహారాజు శరీరం మళ్ళీ వయసు అయిపోయిన తర్వాత వదిలేసిన తర్వాత విష్ణుదూతలు వస్తారు వైకుంఠ లోకానికి వచ్చి వచ్చి ఆ విష్ణుదూతలు వచ్చి విష్ణు వైకుంఠ విమానంలో అతన్ని తీసుకువెళ్తారు. వెళ్తూ ఉంటే అతనికి అయ్యో నా తల్లి సునీతి, నన్ను నాకు విష్ణు దర్శనం దొరికిందంటేనే నా తల్లి ద్వారా కదా, ఆవిడే నన్ను గురువుల మొదటి గురువు నా తల్లి, నన్ను అడవుల్లోకి వెళ్ళి విష్ణు కోసం వెతికయ్యా అని పంపించింది. ఆవిడ ఆ క్షణంలో అయ్యాను బాధపడద్దయ్యా, ఇంట్లోనే ఉండులే అని నాకు ప్రోత్సహించలా, భక్తి కోసం వెళ్ళి ప్రోత్సహించింది. కాబట్టి నా తల్లి ఎక్కడుందో అని బాధపడుతుంటే అతనికంటే ముందు ఆ తల్లి వైకుంఠం వెళ్తూ ఉంటుంది వేరే విమానంలో. అది భాగవత అద్భుతంగా వర్ణిస్తుంది. అటువంటి కొడుకు మనకు ఉంటే తల్లి కూడా వైకుంఠం వెళుతుంది, అటువంటి తల్లి ఉంటే కొడుకు కూడా వైకుంఠం వెళుతాడు. తల్లిదండ్రుల బంధం బాధ్యత ఆ విధంగా ఉండాలి, అంతే తప్ప ఆస్తులు ఇవ్వడం కాదు, పిల్లలకి భక్తిని ఇవ్వాలి, అదే నిజమైన ఆస్తి.
గురుజీ, శ్రీ మహావిష్ణువుని చేరుకోవాలి అనంటే భక్తి ఒక్కటే మార్గమని తెలియజేస్తూ ధ్రువ మహారాజు యొక్క జీవిత కథ గురించి చాలా చక్కగా వర్ణించారండి. మీకు ధన్యవాదములు.
హరే కృష్ణ.
ఇదండి ఇవాల్టి అలవైకుంఠపురంలో శ్రీమద్భాగవత మహత్యం కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.